నమస్కారం. నేను doctor Gundala Madan Kumar, B S P party జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు మా స్వగ్రామం నల్లవెల్లిలో నేను ఓటు హక్కు వినియోగించుకోవడం సంతోషంగా ఉంది. మరి బహుజన ఐక్యత కోసం, బహుజన సిద్ధాంతం కోసం అంబేద్కర్ గారి ఆశయాలతో నడుస్తున్న బీఎస్పీ పార్టీకి జిల్లా అధ్యక్షునిగా ఉండడం నాకు గర్వకారణంగా ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా, మహబూబాబాద్ పార్లమెంటు ప్రజలందరూ కూడా మరి బహుజనవాదాన్ని గెలిపించి రాజ్యాంగాన్ని రక్షించాలని వేడుకుంటూ, మరి అందరూ కూడా స్వతహాగా ఏ గొడవలు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని వేడుకుంటా ఉన్నాను. జై భీమ్.
జై.